చూడడానికి పత్తి పంట ఆరోగ్యంగా కనిపిస్తుంది. కానీ లోపల నిశ్శబ్ద యుద్ధం జరుగుతోంది. తెల్లదోమ, పచ్చదోమ, త్రిప్స్ లోపలికి చొరబడుతున్నాయి, పెరుగుతున్నాయి, లోపల నుండి రసాన్ని పీల్చుకుంటున్నాయి. తెల్లదోమ, త్రిప్స్ మరియు పచ్చదోమ పత్తి పంటలోని ముఖ్యమైన రసం పీల్చే పురుగులు. వీటిలో తెల్లదోమ అత్యంత ప్రమాదకరమైనది. ఎందుకంటే ఇది కొన్ని మొక్కల తెగుళ్లని కూడా వ్యాప్తి చేస్తుంది. దీనివల్ల పత్తి మొక్క మరింత వ్యాధిగ్రస్తమవుతుంది. అందుకే దీని లక్షణాలు కనిపించిన వెంటనే తక్షణమే తగిన చర్యలు తీసుకోవడం చాలా అవసరం. Hercules బహుముఖ దాడి చేస్తుంది. ఇది వాటి నాడీ వ్యవస్థను స్తంభింపచేస్తుంది. తాకిన వెంటనే వాటిని ఆవిరి చేస్తుంది. లోపల నుండి బయటికి రక్షణ కల్పిస్తుంది. ఇది కేవలం స్ప్రే కాదు, ఇది అసలు యుద్ధం. ఆకుల అంతర్గత కణజాలాల నుండి మొక్క ప్రాణాంతరాళం వరకు Hercules ఉంటుంది, కాపాడుతుంది, రక్షిస్తుంది. విజ్ఞానం నుండి జన్మించింది, రక్షణ కోసం తయారైంది. మీ పొలానికి కావలసిన అసలైన హీరో. నష్టం నుండి లాభం వరకు Hercules. కనిపించని రసం పీల్చే పురుగు దాడి నుండి విజేత కవ.